Welcome to the Race Virus. Thanks for watching. This is my first video. So నేను తెలుగు అండ్ ఇంగ్లీష్ రెండింటిలోనే మాట్లాడతాను. మీకు ఒకవేళ అర్థం కాకుంటే నెక్స్ట్ వీడియోలో చెప్పండి. సో టుడే ఏంటంటే ఈరోజు ఒక మన యొక్క పెద్ద సూపర్ స్పోర్ట్ బైక్ గురించి అయితే మాట్లాడుకుందాం. మీరు వెనకాల చూడొచ్చు, అది ఏం బైక్ అనేసి, the Ducati Panigale V four S. దాని గురించి అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మాట్లాడుకుందాం. అండ్ ఫస్ట్ మనం మాట్లాడుకునే దానికంటే ముందే దీని యొక్క ప్రైజింగ్ గురించి, దీని యొక్క డీటెయిల్స్ తెలుసుకుందాం. ఫస్ట్ వచ్చేసరికి the Ducati Panigale V four normal base variant వచ్చేసరికి మనకి forty lakhs, forty exactly forty lakhs. And V four S వచ్చేసరికి forty nine lakhs fifty thousand అనేది ప్రైస్ దీనిది. ఇందులో మనకు ఎక్స్ షోరూమ్ దీని గురించి మొత్తం చెప్తాను, డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఏంటంటే మనకి ఎక్స్ షోరూమ్ వచ్చేసరికి థర్టీ టూ ల్యాక్స్ అనమాట. నార్మల్ వి ఫోర్ చెప్తున్నాను, ఆ తర్వాత మీరు అలానే క్యాలిక్యులేట్ చేస్తాను. నార్మల్ వి ఫోర్ వచ్చేసరికి థర్టీ టూ థౌజండ్ వచ్చేసరికి ఎక్స్ షోరూమ్. అండ్ ఆర్టీఓ వచ్చేసరికి మనకి సిక్స్ ల్యాక్స్. ఆర్టీఓ తెలుసు కదా, ఆర్టీఓ అది వచ్చేసరికి సిక్స్ ల్యాక్స్. అండ్ సెస్ వచ్చేసరికి టెన్ పర్సెంట్, టెన్ పర్సెంట్ అంటే మీకు సిక్స్టీ థౌజండ్ వస్తుంది. ఇన్ఫ్రాసెస్ అనేది ఇంకోటి, అది సిక్స్ థౌజండ్ వస్తుంది. ఇన్సూరెన్స్ వచ్చేసరికి eighty three thousand, almost like ninety thousand అనుకోండి. Insurance is most. And T C S one percent అనమాట. టీసీఎస్ వన్ పర్సెంట్ అంటే థర్టీ టూ ల్యాక్స్లో వన్ పర్సెంట్ అంటే thirty two thousand. And road safety tax వచ్చేసరికి ఫైవ్ హండ్రెడ్. అండ్ టోటల్ మీరు అనలైజ్ చేసుకుంటే thirty nine lakhs ninety thousand వస్తుంది. మీరు కరెక్ట్గా క్యాలిక్యులేట్ చేసుకో. అండ్ మంత్లీ ఒక మంత్కి మీరు ఒకవేళ ఈఎంఐ లెక్కన తీసుకోవాలంటే one lakh thirty six thousand eight fifty rupees. Almost మీరు థర్టీ సిక్స్ మంత్స్ తీసుకోవచ్చు. దా అలానే క్యాలిక్యులేట్ చేసుకోండి, one lakhs thirty six thousand eight fifty. And మీకు almost like four to four four lakhs దాకా మీకు డౌన్ పేమెంట్ అలా ఉండొచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి వి ఫోర్ ఎస్, ఇది forty eight lakhs fifty thousand చెప్పాను కదా. ఫస్ట్ ఇంకా దీని యొక్క ఇంజిన్ స్పెసిఫికేషన్ గురించి వెళ్ళిపోదాము. ఫస్ట్ దీని యొక్క ఇంజన్ గురించి వచ్చేసరికి ఇది eleven hundred and three C C. దీని యొక్క engine one one zero three C C అనమాట. ఇన్లైన్ ఫోర్ సిలిండర్ అనమాట. ఇన్లైన్ ఫోర్ సిలిండర్ అంటే మీ అందరికీ తెలిసిందే. అంటే ఇది వి ఫోర్ అంటే V four ninety degrees engine అంట, వి ఫోర్ నైంటీ డిగ్రీస్. ఇది యొక్క పవర్ వచ్చేసరికి almost two twenty B H P produce చేస్తుంది. అండ్ మనం some modifications like exhaust change అలాంటివి ఏమన్నా చేశారు అంటే మాత్రం మనకు almost like two forty B H వరకు ప్రొడ్యూస్ చేస్తుందని దీని గురించి టాక్. బట్ నాకు తెలిసినంత వరకు ఇది వచ్చేసరికి ఆల్మోస్ట్ టూ ట్వంటీ నార్మల్ వచ్చి ఏం మోడిఫికేషన్ లేకుండా టూ ట్వంటీ బిహెచ్పి అయితే ప్రొడ్యూస్ చేస్తుంది. అండ్ ఈ యొక్క బిహెచ్పికి thirteen thousand five hundred R P M అనేది స్టార్ట్ అవుతుంది. అండ్ ఇంకా ఉంటుంది సిక్స్టీన్ థౌసండ్ ఆర్పిఎం వరకు వెళ్తుంది, థర్టీన్ థౌసండ్ ఇంకా స్టార్ట్ అయ్యి. ఓకే, అండ్ దీని యొక్క ఫిఫ్త్ గేర్కి మనకి టూ నైంటీ నైన్ వెళ్ళిపోతుంది. అండ్ దీని మైలేజ్ సరికి వన్ లీటర్కి మనకి ట్వెల్వ్ కిలోమీటర్స్ వస్తుంది. ట్వెల్వ్ కిలోమీటర్స్ అంటే ఇది చైన్ డ్రైవ్. అండ్ నార్మల్లే ఇది one gear down and five వచ్చి అప్. అండ్ దీని క్లచ్ వచ్చేసరికి ఆటోమేటిక్గా షిఫ్టింగ్ చేసుకోవచ్చు. అసిస్టెంట్ స్లీపర్ క్లచ్ ఉంటుంది, క్విక్ షిఫ్టర్ ఉంటుంది, ఇంకా చాలా ఉంటాయి. దీని రైడింగ్ రేంజ్ వచ్చేసరికి ఒక ఫుల్ ట్యాంక్కి సెవెంటీన్ లీటర్స్కి మనకి ఆల్మోస్ట్ టూ హండ్రెడ్ కిలోమీటర్స్ అయితే వెళ్తుంది. టూ హండ్రెడ్ పైన అబోవ్ వెళ్ళదు అంతే. ఇది four cylinders cylinders liquid cooled అనమాట, కూలింగ్ సిస్టమ్ ఉంటుంది. అండ్ కంపారిజన్ రేషియో వచ్చేసరికి fourteen point fourteen is to zero is to one. Spark plugs అనేది సింగిల్ స్పార్క్ ప్లగ్ అనమాట. మన సారీ సింగిల్ స్పార్క్ ప్లగ్ కాదు, స్పార్క్ ప్లగ్ ఒక్క సిలిండర్కి ఒక స్పార్క్ ప్లగ్, ఫోర్ సిలిండర్స్కి ఫోర్ స్పార్క్ ప్లగ్స్ ఉంటాయి. ఇది బిఎస్ సిక్స్ పెట్రోల్ వేరియంట్ అనమాట. అండ్ దీనికి వచ్చేసరికి డ్యూయల్ ఛానల్ ఏబిఎస్ ఉంటాయి. దీని యొక్క బ్రేక్స్ చూసుకుంటే మనము బ్రెంబో బ్రేక్స్ ఉంటాయన్నమాట. ఆటోమేటిక్గా బ్రెంబోనే ఇస్తారు ఇంత పెద్ద హయ్యర్కి. ఇది యొక్క ఫ్రంట్ వచ్చేసరికి త్రీ థర్టీ ఎంఎం ఉంటుంది ఫ్రంట్ బ్రేక్ సైజ్ అనేది. అండ్ ఈ యొక్క ఫ్రంట్ బ్రేక్స్ మనకి ఫోర్ పిస్టన్స్ ఉంటాయి. ఈ యొక్క ఫోర్ పిస్టన్స్ గురించి మీకు అర్థమవుతుంది. పిస్టన్స్ అంటే బ్రెంబో బ్రేక్స్కి పిస్టన్స్ ఉంటాయి. ఆ యొక్క డిస్క్ని అటాచ్ చేయడానికి ఇటు సైడ్ టూ ఉంటాయి, ఇటు సైడ్ టూ ఉంటాయి ఫ్రంట్ సైడ్. అండ్ రేర్కి వచ్చేసరికి మీకు టూ పిస్టన్స్ ఉంటాయి అన్నమాట. అది వెనకాల సైజ్ వచ్చేసరికి టూ ఫార్టీ ఫైవ్ ఎంఎం. ఇది చాలా పవర్ఫుల్ వెహికల్ అని చెప్పాలి Ducati paningale v four అనేసి. చాలా సూపర్కే సూపర్ స్పోర్ట్. అండ్ దీని యొక్క అలాయ్ వీల్స్ సైజ్ వచ్చేసరికి సెవెంటీన్ ఇంచు. ఫ్రంట్ వచ్చేసరికి మీకు almost one twenty section tyre అయితే పడుతుంది, one twenty by seventy. Back వచ్చేసరికి ఆల్మోస్ట్ టూ హండ్రెడ్ బై పడుతుంది, two hundred by sixty. And వీటికి స్పెసిఫిక్ బ్రాండింగ్ టైర్స్ అయినా ఉంటాయి. ఈ డుకాటీలో ప్రతి ఒక్కటి వాళ్ళ యొక్క స్పెసిఫిక్ బ్రాండ్ అనే ఉంటుంది. అండ్ ఈ డుకాటీకి వచ్చేసరికి మనం యూజ్ చేసే టైర్స్ రోజో టైర్స్, రోజో కోర్సో అని ఒక బ్రాండ్ ఒక టైర్స్ అనమాట. అవి ట్యూబ్లెస్. టోటల్లీ వాళ్ళ వాళ్ళ షోరూమ్ మీకన్నా వస్తాయి, అవుట్ సైడ్ దొరికేటి యూజ్ చేసిన థౌజండ్ కిలోమీటర్స్కి అంతా గోన్ అయిపోతాయి అనమాట. If you use this Rosso branding, ఇది ఆల్మోస్ట్ ఒక four thousand to five thousand kilometers వరకు రైడ్ చేసుకోవచ్చు. అండ్ దీని యొక్క బ్రేక్స్ కూడా క్యాలిబర్స్ అన్ని ఎవ్రీ టూ థౌజండ్ కిలోమీటర్స్ కల్లా చేంజ్ చేస్తూనే ఉండాలి. ఎందుకంటే అవి అయిపోతాయి, మరిగిపోతాయి అంతే. ఎందుకంటే టూ నైంటీ నైన్లో బ్రేక్ హిట్ చేయగానే సడన్గా డ్రాప్ అయిపోతుంది.
ఎలక్ట్రానిక్స్ కూడా ఉంటాయి, బట్ అయిపోతుంది, సడన్ అయిపోతాయి. అండ్ ఈ యొక్క సస్పెన్షన్ వచ్చేసరికి షోవా షోవా బ్రాండ్ నుంచి వస్తాయి. ఫ్రంట్ బ్యాక్ వచ్చేసరికి షాక్స్ యూనిట్ అనేసి అది. ఇవి రెండు వచ్చేసరికి ఎలక్ట్రానిక్గా అడ్జస్ట్ చేసుకుంటాం మనం. షోవా అనేది ఆ యొక్క సస్పెన్షన్స్ మనం ఆటోమేటిక్గా ఆ యొక్క స్క్రీన్లోనే అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట, ఎలక్ట్రానిక్స్తో అడ్జస్ట్ చేసుకోవచ్చు. రేర్ కూడా సేమ్ అంతే, ఫుల్లీ అడ్జస్టబుల్. అండ్ దీని వెయిట్ వచ్చేసరికి ఆల్మోస్ట్ ఇది వన్ నైంటీ కేజెస్, దానికి మించి అస్సలు ఉండదు. ఇందులో కార్బన్ పార్ట్స్ యూస్ చేస్తారు కాబట్టి, అంటే మీకు వి ఫోర్ ఇంజన్ వండుకొని కూడా అంత తక్కువ వెయిట్ అంటే చాలా మంచినే చెప్పాలి. అంటే డ్రైవ్ చేయడానికి కూడా చాలా కంఫర్ట్గా ఉంటుంది. Even like normal three ninety, normal Pulsar అలాంటివి తోలినట్టుగానే ఉంటుంది. Even like not like April అప్రిల్లో కూడా చాలా వెయిట్ ఉంటుంది. ఆర్ఎస్ ఫోర్ ఫైవ్ సెవెన్ కూడా ఆల్మోస్ట్ టూ హండ్రెడ్ ప్లస్ వస్తుంది. బట్ కంపేరింగ్ టు దాని అవుట్తో పోల్చుకుంటే ఈ యొక్క Ducati Panigale V four అనేది, వి ఫోర్ ఎస్ కానీ మీకు తక్కువ వెయిట్లో వన్ నైంటీ కేజెస్లో వస్తుంది. ఇంకా దీని యొక్క సీట్ వచ్చేసరికి ఎయిట్ ఫిఫ్టీ ఎంఎం హైట్ ఉంటుంది. ఈవెన్ నేను five point eight to nine ఉంటాను. నేను దాంతో ఎక్కినప్పుడు నాకు ఎప్పుడు చూసినా పిల్లన్ సీట్ అనేది ఎప్పటికీ తగులుతూనే ఉంటుంది. ఎందుకంటే అది పిల్లన్ సీట్ కొంచెం హైట్ ఎక్కువగానే ఉంటుంది. అందుకనేసి అక్కడ మనం చూసుకొని ఎక్కలేదంటే స్క్రాచెస్ పడిపోతాయి, దానికి మళ్ళీ ఎక్స్ట్రా ఫీజెస్ అనేసి ఛార్జెస్ పే చేయాల్సి వస్తుంది. అండ్ దీనికి వచ్చేసరికి seventeen litres of fuel tank. ఇది మనం almost like X P hundred, hundred and five అలాంటి ఫ్యూయల్స్ యూజ్ చేస్తాము. నైంటీ ఫైవ్ కూడా యూజ్ చేయరు. అండ్ దీని రైడింగ్ రేంజ్ గురించి చెప్పాను. ఒక ఫుల్ ట్యాంక్ వచ్చేసి టూ హండ్రెడ్ అనేసి. దీని మైలేజ్ వచ్చేసరికి ట్వెల్వ్ కేఎంపిహెచ్. ఇది వచ్చేసి six point nine inch T F T display వస్తుంది అనమాట. టచ్ స్క్రీన్ కూడా ఉండదు, అసలు టచ్ స్క్రీన్ ఉండదు, నార్మల్ బటన్స్తోనే అడ్జస్ట్ చేసుకోవచ్చు. టీఎఫ్టీ డిస్ప్లే అనమాట ఇన్స్ట్రుమెంట్ వచ్చేసరికి. అండ్ ఇందులో బ్లూటూత్ కనెక్ట్ చేసుకోవచ్చు, నావిగేషన్స్, మనకి ఫ్యూయల్ రేంజు, అండ్ ఇంకా ఏం చూపిస్తాయంటే ఇందులో మోడ్స్ చూపిస్తాయి అనమాట. లైక్ డిడబ్ల్యూసి అనేసి, Ducati వీలీ కంట్రోల్స్ అనేసి, Ducati రేస్ కంట్రోల్స్ అనేసి, ఇలా స్పీడ్ గురించి, రేస్ గురించి, స్పోర్ట్స్ కంట్రోల్ అనేసి ఇలా ఉంటాయి, చాలా ఉంటాయి. అందులో స్పోర్ట్స్లోనే దగ్గర దగ్గర ఫోర్ మోడ్స్ ఉంటాయి. అండ్ హయ్యర్ ఆర్పిఎమ్స్కి, లోయర్ ఆర్పిఎమ్స్కి ఇలా చాలా ఉంటాయి అన్నమాట. అండ్ హజార్డ్ లైట్స్ ఉంటాయి. దీనికి యూఎస్బి ఛార్జింగ్ పోర్ట్ అనేది ఒకటి ఉంటుంది. మీరు ఒకవేళ మీ యొక్క మొబైల్కి కన్నా ఛార్జ్ చేసుకోవాలంటారు. అందులో మనకి ఇంకొకటి ఏంటంటే డుకాటీలో మనకి సీట్ స్టోరేజ్ అనేది ఏమీ ఉండదు అది. ఇంకా ఇది ఈ రోజుకి Ducati నుంచి తెలిసింది. నెక్స్ట్ వీడియోలో మీకు దీనిలాంటినే దీని తమ్ముడు అనుకోండి, దీని తమ్ముడు బైక్ చూపిస్తాను, దాని గురించి చెప్తాను. అండ్ అది నాకు ఆల్రెడీ రైడ్ అయిపోయింది. అది నాకు తెలిసి ఈ సండే మళ్ళీ నాకు రైడ్ ఉంటుంది కూడా Ducati దగ్గరికి. Ducati రైడ్ అంటే ఒక Ducati కాదు, మల్టిపుల్ Ducatis వి ఫోర్స్ వస్తాయి, స్ట్రీట్ ఫైటర్స్ వస్తాయి. నెక్స్ట్ టైం దాని తమ్ముడు అంటే అదే Street Fighter V four V four S గురించి నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకున్నాం. Thanks for watching, bye bye, take care and see you in next video. And మీరు ఎవరైతే ఈ యొక్క వీడియో చూసినా please subscribe, please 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 subscribe to Race Virus. And మీ అందరి సపోర్ట్ వల్లనే మనం నెక్స్ట్ వీడియో చేస్తున్నాం. ఏమన్నా చేంజ్ చేసుకోవాలంటే కామెంట్ చేయండి, నెక్స్ట్ టైం తప్పకుండా చేంజ్ చేసి అప్గ్రేడ్ చేసి మరీ ఈ వీడియో చేస్తాను. Okay, bye bye.